శ్రియం అంటే ఇప్పటికీ బాగుండడం, భవిష్యత్తులో జీవుడికి బాగుండడం, దాన్ని శ్రియం అంటారు. ఇప్పటికి బాగుండడం కానీ రాబో కాలంలో మాత్రం అది పతనానికి కారణం కావడం, దాన్ని ప్రియం అంటారు. అగ్నిహోత్రాన్ని ఆరాధన చేస్తే శ్రియం కలుగుతుంది. శ్రియమిచ్చేత్ హుతాశన, అందుకు అగ్ని ఆరాధన చేస్తారు. మనకి సనాతన ధర్మంలో అసలు అగ్ని ఆరాధన చెయ్యకుండా ఎవ్వరూ ఉండరు. దీపారాధనతో ప్రారంభమై నీరాజనంతో కార్యక్రమాలు పూర్తవుతాయి. అంటే ఇటువంటి ప్రవచనాలలో అని నేను అంటలేదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు దీపం పెట్టడం దగ్గర ప్రారంభమై నీరాజనం దగ్గర పూర్తయిపోతుంది. యజ్ఞయాగాది క్రతువులు చేస్తే ఆ అగ్నిహోత్రం ద్వారానే దేవతలకి హవిష్యం పంపిస్తారు. కాబట్టి సనాతన ధర్మంలో ఉన్న వారందరూ కూడా అగ్నిని ఆరాధన చేస్తారు. అట్లా అగ్నిని ఆరాధన చెయ్యడం మన జీవితంలో అంతర్భాగం అయిపోయింది.